హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చేసి బాగున్నాను. నేను వచ్చేసి ఖత్తర్ నుంచి అండి. తెలిసిన వాళ్ళకి కాదులేని తెలియని వాళ్ళకి చెప్తున్నాను. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే ముందుకు ముందుకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇది రాఖీ పండగ రోజు తీసిన వీడియో అండి. అందరికీ రాఖీ శుభాకాంక్షలు. ఈరోజైతే చే నేను తోటకూర రెండు రోజులు కూర వండుతున్నాను అన్నమాట. ఎలా చేసుకున్నారు అందరూ రాఖీ పండుగ? నేనైతే చేసుకోలేదండి. మా తమ్ముడు ఎక్కడో దూరంగా ఉన్నారు. నేను వచ్చేసి వేరే కూతురింటి కాడ ఉన్నాను. దాని గురించి చేసుకోలేదండి. ఇది ఎప్పుడు ఎప్పుడైతే అప్లోడ్ చేస్తానో తెలీదు. ఓకేనండి. నిన్న నేను బాగాలేదని హాస్పిటల్కి వెళ్తే అక్కడ మెడిసిన్ తీసుకునేటప్పుడు వచ్చేటప్పుడు హైపర్ మార్కెట్కి వెళ్ళానండి ఖత్తర్లో. అక్కడ తీసుకున్నాం ఫ్రెష్ తోటకూర అన్నమాట. కనబడుతుంది కదా, వీళ్ళు కూడా తింటారండి పిలిపినోళ్ళు. అందుకు చేత పెద్ద కట్ట తెచ్చాము. మూడు రియాలు పడింది. పర్లేదు బాగానే ఇచ్చారు. కొంచెం ఉంచాను పప్పు తోటకూర వండుదామని. ఇది వచ్చేసి ఏంటో సగం రొయ్యలును తోటకూర వండుదామనండి. ఇది వచ్చేసి ప్యాకెట్ రొయ్యలు అండి, ఎండు రొయ్యలు అన్నమాట. కొంచెం సాల్టీగా ఉంటాయి, అరబోలు అండి ఇవి. ఓకేనండి. పెద్ద రొయ్యలు చూసారా, స్కిన్ లేదు ఏమీ లేదు, పైన పొట్టు అంతా తీసి వస్తాయి అన్నమాట. చేసిన వాళ్ళకైతే తెలుసు, ఇక్కడ చేసిన వాళ్ళకి. ఓకేనండి. ఒక టమోటా అండి. నేను రొయ్యలు ఫస్ట్ వేపుకుంటున్నాను, అందులోనే ఇవి వేసేస్తాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను అనమాట. ఓకేనండి. ఇదిగోండి, ఇది వచ్చేసి చింతపండు అనమాట. ఫ్రెష్ చింతపండు అయిపోయింది, దాని గురించి మనీ తెచ్చి ఇది అయిపోయింది. ఇది వచ్చేసి సీసాలో ఉంటుందండి, జ్యూసీ కింద ఉంటుంది ఆ జ్యూస్ అన్నమాట. తగినంత వేసుకోవాలండి, మనకి ఎంత పడిద్ది అంత వేసుకోవాలి. ఇది వచ్చేసి వన్ టమాటో, ఇది వచ్చేసి కారం అన్నమాట. ధనియాల పౌడర్, పసుపు, ఉప్పు, గరం మసాలా అండి. నేను జీలకర్ర, ఎండి ఉల్లిపాయలు ఉంటాయండి ఇక్కడ అరబ్బులు వాడతారు అవి అన్నమాట. ధనియాలు పౌడర్ చేశాను, అదండి కనబడుతుంది కదా. ఇదే వేస్తానండి. ఎక్కువ మసాలాలు వేసుకున్నా అంత మంచిది కాదులేండి. అంటే స్మెల్ రాకుండా మాత్రం చూసుకోవాలి, కూర టేస్ట్ అంతే. అన్నీ వేసేసిన టేస్ట్ రావు. ఓకేనండి. ఇవైతే బాగా వేపేసాను. వేపేసిన తర్వాత వీడియో తీసాను, లెంత్ అయిపోద్దని చెప్పి. ఓకేనండి. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను, సోది ఎక్కువ అవుద్ది మళ్ళీ. ఓకేనండి. కొంచెం మగ్గినాయి అనమాట. అంటే గోల్డ్ కలర్ అయితే రాలేదు, కొంచెం మగ్గినాయి. ఇప్పుడు వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుండిద్ది. నేను వేస్తున్నాను.
అయితే వాళ్ళకి వండేసానండి. అరబులకు వండేసిన తర్వాత వండుతున్నాను. మా చెల్లి అయితే వాళ్ళ వంటలు ఏమీ తినదని చెప్పి. అయినా మన వంటలు వేరండి, మన తీరే వేరు. ఇదిగోండి, ఇది వచ్చేసి సోర్బా చేశాను అనమాట. వెజిటేబుల్ వేసి కందిపప్పు అన్నమాట, ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా అది. పిల్లలకి సోర్బా చేశాను. ఇది వచ్చేసి వైట్ రైసు. ఇది వచ్చేసి బంగాళదుంప సిప్స్ చికెన్ అండి. ఇవి వచ్చేసి ఫస్ట్ కోసేసి సిప్స్ ఫ్రీజర్లో పెట్టాను అనమాట. కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం లైట్గా ఉడకబెట్టి తర్వాత వేపాలన్నమాట. చాలా బాగా వస్తాయి. నేను ఎప్పుడైనా చేసినప్పుడు వీడియో చూసి ఫుల్ వీడియో పెడతాను మీకు, ఓకేనండి. ఇదన్నమాట నేను చేసిన వంట అరబ్బులకి. చికెన్ కనబడితే కింద ఉంటుంది. ఇవిగోండి ఎగినాయి కదా, ఇవి వచ్చేసి తోటకూర వేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం కాళ్ళు ముదిరిగా ఉంటాయి కదా, ఉడుకుతాయి. దాని గురించి వేసేసిన తర్వాత చిన్న మంట పెట్టాలన్నమాట. బాగా కలిపేసి చిన్న మంట పెడితే అదే కొంచెం నీళ్ళు కారుతాయి కదా, ఆ నీళ్ళు ఊరి ఉడుకుద్ది అనమాట, బాగుంటుంది. నేనైతే ఇలాగే వండుతానండి. ఫస్ట్ రొయ్యలు వేపేసి రొయ్యలు వేపేసిన దాంట్లో ఉల్లిపాయలు వేస్తాను. పచ్చిమిరపకాయలు అయితే లేవు, కరివేపాకు కూడా లేదు ఇక్కడ, అందుకే వేయలేకపోయాను. ఓకేనండి, నా స్టైల్ వంట అయితే ఇలాగే ఉంటుంది. ఓకేనండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వండుతారులేండి. మీరు ఎలా ఉంటారు కామెంట్ చేయండి. చూసిన వాళ్ళు ఫుల్ వీడియో అయితే చూడండి ప్లీజ్. ఓకేనండి, కలిపిన తర్వాత అది మగ్గిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి తోటకూర అయితే మగ్గిపోయింది అనమాట. ఇలాగే తోటకూర నీటిలోనే ఉడకాలి ఈ రొయ్యలు కూడా, ఎందుకంటే గట్టిగా ఉంటాయి కదా. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి టమాటాలు వేసేస్తాను. ఇంకా కొంచెం మగ్గాలండి ఈ టమాటా. అది మగ్గిన తర్వాత రెండు అప్పుడు కారం వేసుకుందాం. ఓకేనండి, ఇవిగోండి టమాటాలు కూడా మగ్గిపోయినాయి చూసారా, ఇలా మగ్గిపోయింది అనమాట. మగ్గిపోయిన తర్వాత నేను చూపించాను కదా, కారం, పసుపు, ఉప్పు, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు వేసేసుకుంటే ఇప్పుడు బాగా కలుపుకుని అలాగా నీళ్ళు వేయకుండా ఒక పది నిమిషాలు మగ్గనేస్తే బాగా పట్టుకుంటుంది అన్నమాట మసాలా. ఓకేనండి, ఇదిగోండి మసాలాలు వేసేసిన తర్వాత కారం వేసిన తర్వాత ఇదండి, దీన్ని పది నిమిషాలు ఉంచాలన్నమాట. ఇది పులుపు వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. అదే రవ్వ పులుపు అంటాం మా ఊరు సైడ్ అయితే, రవ్వ పులుపు అంటారు. ఇందులో రవ్వ పులుపు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైతే వేరు, ఎందుకంటే రొయ్యలు వేస్తున్నాం కాబట్టి కొంచెం బాగుంటుంది పుల్ల పుల్లగా తోటకూరలో. ఓకేనండి, చాలా మంది ట్రై చేసి ఉంటారు మన ఆంధ్ర వాళ్ళు. ఓకేనండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. పైన నిమ్మరకాయలు, కొంచెం జీలకర్ర, మెంతులు, కొంచెం ఇంగువ ఆవాలు వేసుకుని కరివేపాకు వేసుకుని కొంచెం తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కానీ నాకు అవన్నీ ఏమీ లేవండి ఇక్కడ, దాని గురించి నేను ఇలా సింపుల్గా చూపించేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఏముండవు, అన్నీ మనమే కొనుక్కోవాలి. కొన్ని అయితే కొనుక్కున్నాం కానీ అవి తీసి తెచ్చుకోలేదు అనమాట. ఓకేనండి, కావాల్సిన అయితే నేను చెప్పినవి చేయండి. ఓకే, ఇది కూడా మగ్గింది. అప్పుడు నీళ్ళు వేసుకొని చిన్న మంట మీద పోసుకుంటే సరిపోద్ది అనమాట. నేను పోసాను, పోసి మళ్ళీ ఫైనల్లో చూపిస్తాను మీకు. ఓకేనండి, ఇదిగోండి ఉడికిపోయింది, మెత్తగా అయితే ఉడికిపోయింది. నేను ఇప్పుడైతే చింతపండు గుజ్జు చేసుకుంటున్నాను అన్నమాట. ఉడికిపోయిన తర్వాత వేసుకోవాలండి, లేదంటే తోటకూర ఇవి ఉంటాయి కదా కాడలు, కొంచెం గట్టిపడినట్టు ఉంటాయి. ఓకేనండి, నేను ఫైనల్ ఇంకా ఉడికిన తర్వాత ఫైనల్లో చూపిస్తాను. ఓకే, thank you అండి. ఫైనల్ అయితే అయిపోయింది. మీరు మాత్రం పైన తాలింపు వేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే దొరకలేదు కాబట్టి ఎండుమిరపకాయలు ఇవన్నీ నాకు లేవు ఇక్కడ, అరబ్బోళ్ళ ఇంట్లో లేవన్నమాట. కూతురింట్లో, మా మేడమ్మల ఇంట్లో అయితే ఉంటాయి. చూసారా ఎగిరిపోయింది మొత్తం. కొంచెం పులుపు వేసుకోవాలండి, అది రవ్వ పులుపు అని చెప్పాను కదా, అది ఎక్కువ వేయకూడదు, సరేనా? ఇలా ఇలాగా గ్రేవీగా ఉంటే బాగుంటుంది, నీళ్ళ కింద ఉన్నా బాగోదు, అలానే మాడిపోయినా బాగోదు. ఓకేనా అండి, చిన్న మంట మీద వండాను. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ అయితే మర్చిపోవద్దు ప్లీజ్. ఉంటానండి మరి, బాయ్.